హలో అండి, welcome back to my channel Foody Foss kitchen. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటి అంటే ఫుడ్ లైసెన్స్ గురించి అండి. మీకు రిజిస్ట్రేషన్ ఎలా కావాలి, స్విగ్గీ జొమాటోకి ఎలా లింకప్ కావాలి అనేది ఈరోజు వీడియో. ఇంకోటి వచ్చేసి ఈ సర్టిఫికేట్ నేను ఎలా తీసుకున్నాను, ఎంత ఖర్చు అవుతుంది అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే ముందు స్కిప్ చేయకుండా చూడండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంటని నొక్కండి. మన వీడియో అప్లోడ్ చేయగానే మీ ముందు వరకు వస్తుందండి. ఈ వీడియో అయితే మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంట్లో ఉండి బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇప్పుడు ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా cloud kitchen start చేయాలంటే ముందుగా మనకు వచ్చేసి ఫస్ట్ వన్ ఫుడ్ లైసెన్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి ప్యాకింగ్ మెటీరియల్, థర్డ్ వచ్చేసి మనం క్లౌడ్ కిచెన్లో ఏం పెట్టాలి అనుకున్న ఐటమ్స్ అనేది మనం ముందుగానే మెనూ కార్డ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. మెనూలో ఏమేమి ఐటమ్స్ పెడతామో దానికి సంబంధించిన సరుకులు, గ్రాసరీ అయితే మనం తెచ్చుకోవాలండి. ఇవైతే మనకి మోస్ట్ ఇంపార్టెంట్ అండి. తర్వాత ఫుడ్ లైసెన్స్కి ఎలా తీసుకోవాలి ఏంటి అనేది నెక్స్ట్ మనం అలాగే స్విగ్గీ జొమాటోకి ఎలా టైఅప్ అవ్వాలి అనేదండి. తర్వాత వచ్చేసి మనకు ఫుడ్ లైసెన్స్ సర్టిఫికెట్ అయితే ఎలా తీసుకున్నాము ఏంటి, ఆన్లైన్లో అయితే మనకు వచ్చేసి యూట్యూబ్లో కానీ ఆన్లైన్లో తీసుకుంటే వచ్చేస్తుంది ఇంట్లో ఉండే అంటారు. అది మాత్రం 100% రాంగ్ అండి. నేనైతే బయట చేయించుకున్నాను. నాకు టోటల్ వచ్చేసి నాకు అప్పుడు ఎలా పెట్టాలి ఏంటి అని అసలు ఐడియా కూడా లేదు. సో నేనైతే బయట చేయించుకునే వాళ్ళు ఉంటారు, చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే చేయించుకున్నాను. ఎలాంటి ఐడియా కూడా లేదు నాకు దాని గురించి అసలు. టోటల్ నాకు వచ్చేసి 8,000 అమౌంట్ అయితే అయిందండి. దేనికంటే మనకు వచ్చేసి ఫుడ్ లైసెన్స్కి వచ్చేసి, ఇంకోటి వచ్చేసి Swiggy and Zomato on boarding fee అండి. అలాగే వచ్చేసి మెనూ కార్డు కూడా నాకు ఎలా ప్రిపేర్ చేయాలి, రెడీ చేయాలి, ఎలా ప్రైజెస్ అనేది సెట్ చేయాలి కూడా నాకు అసలు ఎలాంటి అవగాహన అయితే లేదు. సో నేను మొత్తం మీరే చేయండి అని వాళ్ళకే ఇంత అమౌంట్ అవుతుందని చెప్పారు. నాకు మొత్తం టోటల్ వర్క్ అంతా వాళ్ళే చేశారు. 8,000 అయితే తీసుకున్నారండి. మీకు ఇప్పుడు అలాంటి అవసరం ఏం లేదండి, టోటల్ మీరే మీ దగ్గర నుంచే చేసుకోవచ్చు. కానీ ఫుడ్ లైసెన్స్ మాత్రం మన దగ్గర నుంచి చేసుకోవడానికి వీలు ఉండదండి, మనం బయటికి వెళ్ళి మాత్రమే చేయించుకోవాలి. ఇప్పుడైతే 1000 రూపీస్ లోపే మనకైతే ఫుడ్ లైసెన్స్ అయితే అయిపోతుందండి. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు మన cloud kitchen ఎవరి పేరు మీద స్టార్ట్ చేస్తామో వాళ్ళ ఓన్ హౌస్ ఉన్నట్టయితే కరెంటు బిల్తో మనము ఈ ఫుడ్ లైసెన్స్ అయితే తీసుకోవచ్చండి. లేదు మా ఓన్ హౌస్ కాదు రెంట్ హౌస్ అన్న వాళ్ళు మాత్రం 100 రూపీస్ బాండ్ పేపర్ మీద రెంటల్ అగ్రిమెంట్ అయితే చేసుకొని ఇది ఉంటే సరిపోతుందండి. దీంతో మనం ఫుడ్ లైసెన్స్ అయితే తీసుకోవచ్చు. దీంతో పాటు ఆధార్, పాన్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు సరిపోతాయండి. ఈ నాలుగు ఉంటే మనకు ఫుడ్ లైసెన్స్ అయితే వచ్చేస్తుంది.
ఇందులో రెండు ఉంటాయండి. ఒకటి వచ్చేసి మనకు 10 టు 15 డేస్ లోపు వస్తుంది. ఇంకోటి వచ్చేసి మనకు 24 అవర్స్ లోపు వస్తుందండి. ఏదైనా కూడా అంతే అమౌంట్ అండి. ఇంకోటి వచ్చేసి Swiggy, Zomato food license menu card photos అంటే ఏంటి అని, మనకు స్విగ్గీలో అయితే డౌన్లోడ్ ఫొటోస్ కొన్ని యాక్సెప్ట్ చేస్తాయండి. కానీ సో మనకైతే జొమాటోలో మాత్రం ఓన్లీ రియల్ ఫొటోస్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తాయి. నాకు తెలియక అన్నీ బయట చేపించేశానండి. స్విగ్గీ జొమాటోలో ఆన్ బోర్డింగ్ ఫీజు ఫస్టే తీసుకుంటాడు. స్విగ్గీలో అయితే 980 రూపీస్ అనేది ఛార్జ్ చేస్తాడు. అలాగే మనకు జొమాటోలో మాత్రం వన్ మంత్ మనకు ఏ పర్సెంటేజ్ ఇదంతా ఫ్రీయే ఉంటుందండి. వన్ మంత్ తర్వాత మనకైతే అమౌంట్ అయితే 800 రూపీస్ అనేది ఛార్జ్ చేస్తాడు. ఇంకోటి వచ్చేసి ఇది అయిన తర్వాత మనం టైమింగ్స్ అనేది డీటెయిల్స్ అనేది మనం సెట్ చేసుకోవాలండి. ఈ స్విగ్గీ జొమాటో మనకైతే ఆన్ బోర్డ్ అయిన తర్వాత ఫుడ్ లైసెన్స్కి 1000 rupees, Swiggy Zomato 980 rupees, packing charge ఒక 2000 రూపీస్, గ్రాసరీ ఒక 1500 అయితే మనకు ఛార్జ్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఉండి హౌస్ వైఫెస్ ఇలా పెట్టాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకోటి వచ్చేసి జిఎస్టీ అనేది దీనికి మస్ట్ అయితే కాదండి. ఇది వచ్చేసి కంపల్సరీ కాదు. మీరు కావాలి అనుకుంటే తీసుకోవచ్చు, లేదంటే అవసరం లేదండి. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మన ఫుడ్ కానీ ఆర్డర్ పెట్టుకోవాలి అంటే వాళ్ళు మాత్రం మన డిస్క్రిప్షన్లో నంబర్ అనేది మెన్షన్ చేస్తానండి. మనకు ఆఫ్లైన్ ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తూనే ఉంటానండి. ఈ cloud kitchen గురించి మరిన్ని వీడియోస్ కావాలన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.